ఇప్పుడే కలెక్టర్ గారిని కలిసి జిల్లాలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని వారికి వివరించడం జరిగింది. ముఖ్యంగా రైతులందరికీ కూడా వెంటనే షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని, రైతులకు ఇచ్చిన మాట ప్రకారంగా పదిహేను వేల రూపాయల రైతు భరోసా నిధులు విడుదల చేయాలని, అన్ని పంటలకు ఇచ్చిన మాట ప్రకారంగా ఐదు వందల బోనస్ ఇవ్వాలని వారికి రిప్రజెంటేషన్ ఇచ్చాం. అన్ని విషయాలు కూడా కలెక్టర్ గారికి చెప్పాం. ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పి కూడా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. చాలా బాధ కలిగే అంశం ఏంటంటే ఈ జిల్లాలో నాలుగు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల వడ్లు ఈ వానకాలంలో ప్రభుత్వం సేకరించాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో మిల్లుల టైఅప్ కూడా కాలేదు. ఇప్పటి వరకు కేవలం ముప్పై వేల మెట్రిక్ టన్నుల వడ్లు మాత్రమే కొన్నారు. ఇంకా బాధ కలిగే అంశం ఏంటంటే సన్న వడ్లు ఒక్క క్వింటాలు కూడా, ఒక్క గింజ కూడా ప్రభుత్వం కొనలేదు. జగిత్యాల జిల్లాలో ఇప్పటికి నెల పదిహేను రోజులైంది వడ్ల కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి. ముఖ్యమంత్రి మాటలు కోటలు దాటుతున్నాయి కానీ ఈ జగిత్యాల జిల్లాలో ఒక్క గింజ కూడా సన్నవడ్లు కొనలేదు. ఒక్క రైతుకు ఒక్క రూపాయి కూడా బోనస్ ఇవ్వలేదు. అంటే ఈ ముఖ్యమంత్రి మాటలు ఏదైతే వడ్లకు బోనస్ అనేది బోగస్ అనేది స్పష్టంగా తేలిపోయింది. మొత్తం జగిత్యాల జిల్లాలో ఒక్క రూపాయి ఒక్క రైతుకు కూడా బోనస్ రాలేదు. ఒక్క కిలో కూడా సన్నవడ్లు ఇప్పటిదాకా కొనలేదు. ఆ దొడ్డు వడ్లు కూడా ఎంత కొన్నారు అంటే కేవలం ముప్పై వేలు మాత్రమే. అంటే దీన్ని బట్టి ఒక విషయం స్పష్టంగా అర్థమైంది. ప్రతి క్వింటాల్ మీద నాలుగు వందల నుంచి ఐదు వందల రూపాయలు ఈరోజు నష్టపోతా ఉన్నారు. నువ్వు ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నావు, బోనస్ ఇవ్వలేదు కానీ ఐదు వందల రూపాయలు తుట్టి చేసిండు రేవంత్ రెడ్డి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే ఒక్కొక్క రైతుకు క్వింటాల్ మీద వెయ్యి రూపాయల నష్టం చేసిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కింది. ఇది మేం చెప్తున్న లెక్కలు కాదు, జిల్లా కలెక్టర్ గారు చెప్తున్న లెక్కలు. ఈ జిల్లాలో పోయిన సంవత్సరం వానకాలంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండే, మా గంగుల కమలాకర్ గారి జిల్లా మంత్రిగా, సివిల్ సప్లైస్ మంత్రిగా, విద్యాసాగర్ రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పుడు నాలుగు లక్షల పైచిలుకు వడ్లు కొన్నాం. ఈ సంవత్సరం పంట ఎక్కువ పండింది, సాగు ఎక్కువ జరిగింది, కాలం మంచిగా అయింది. ఇంకో యాభై వేల మెట్రిక్ టన్నులు ఎక్కువ రావాలనుకున్నాం. అంటే నాలుగు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల వడ్లు కొనాలి. కానీ కొన్నదెంత? ముప్పై వేలు మాత్రమే. రెండు లక్షల మెట్రిక్ టన్నుల వడ్లు ధాన్యం దళార్ల పాలైపోయింది. ఇది పూర్తిగా ప్రభుత్వ వైఫల్యం. దీనివల్ల ఎంత నష్టపోయింది రైతు? రెండు లక్షల మెట్రిక్ టన్నులు ఇంటూ ఐదు వందల రూపాయలు వేస్తే దాదాపు వంద కోట్ల రూపాయలు ఈ ఒక్క జిల్లాలో ఇప్పటికే రైతులకు నష్టం జరిగింది. ఈ ప్రభుత్వం రైతులకు మేలు చేస్తా అని చెప్పి కనీసం మేలు చేయలే కానీ కీడు చేస్తా ఉంది.
ఉన్న రైతు బంధును ఎగ్గొట్టిండ్రు, రుణమాఫీ చేయలేదు, బోనస్ బోగస్ అయింది. కనీసం ఎంఎస్పి, కనీసం వడ్లన్న కొనాలి కదా జాగ్రత్తగా, రైతులకు న్యాయబద్ధంగా రావాల్సిన మద్దతు ధరనన్నా రావాలి కదా. కానీ ఈరోజు ఈ జిల్లాలో మద్దతు ధర కూడా రైతులకు దక్కడం లేదు అని ఈరోజు కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత మాకు అర్థమైంది. అందుకే మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే సగం వడ్లు దళార్ల పాలైపోయినాయి. ఆ ఉన్న సగం అన్నా ఇప్పటికన్నా మే కళ్ళు తెరవండి, మేల్కొనండి, మిల్లుల టైఅప్ చేయండి, వెంటనే వడ్లు కొనాలి, రైతులకు మద్దతు ధర ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.